మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం బస్వాపూర్ శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయం వద్ద బుధవారం అయ్యప్ప ఇరుముడి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. 41 రోజుల పాటు దీక్ష చేపట్టిన అయ్యప్ప స్వాములు దీక్ష పూర్తి కావడంతో వినాయక హోమం, ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక పూజలు, అభిషేకం కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం స్వామివారికి ఇరుముడి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇరుముడి తలపై పెట్టుకుని శబరియాత్రకు బయలుదేరి వెళ్లారు. ప్రతి సంవత్సరం 41 రోజుల పాటు అయ్యప్ప దీక్ష కార్యక్రమాన్ని చేపడతామని గురుస్వామి వెంకటగౌడ్, తలారి మల్లేష్ గురుస్వాములు తెలిపారు. పెద్ద ఎత్తున అయ్యప్ప మాలదారులు 41 రోజుల పాటు స్వామివారికి విశేష పూజలు నిర్వహించి నేడు శబరియాత్రకు బయలుదేరి వెళ్లారని అన్నారు. ఈ కార్యక్రమంలో గురుస్వామి తలారి మల్లేష్ గురుస్వామి, రాజేశ్వర్ గురుస్వామి, రాజయ్య గురుస్వామి, శ్రీనివాస్ యాదవ్ గురుస్వామి, లక్ష్మణ్ గురుస్వామి, శ్రీకాంత్ గురుస్వామి, జగన్ గురుస్వామి, ఆగం రవీందర్ గౌడ్ గురుస్వామి, కుమార్ జ్యోతి స్వామి, ప్రశాంత్ గౌడ్, విల్లు స్వామి, పరమదేశ్ గదా స్వామి, రాజు పురోహిత్, నరేష్ సింగ్ గంటా స్వామి, భాను ప్రసాద్ కత్తి స్వామి, కన్నయ్య కుమార్ స్వామి, వినయ్ గౌడ్ స్వామి, భాను స్వామి, శ్రీధర్ స్వామి, అంకిత స్వామి, భరత స్వామి అయ్యప్పలతో పాటు భక్తులు పాల్గొన్నారు.
కాడకుర్రే. నువ్వు యాత్ర అంటే ఏమనుకుంటున్నావు?
నాకు నువ్వు డేట్ ఇవ్వలే. నేను ఏం చెప్పినా, ఇవాళ డేట్ ఫిక్స్ చేసి చెప్తా అని చెప్పిన.
అందరికి వచ్చిందే, అందరు తీసుకుర్రా?
ఏం డేట్ జరిగింది నిన్న?
నువ్వు నీకు చెప్తాను నేను.
అదే పోయి వచ్చిన వాళ్ళకి స్పెషల్, పోయి వచ్చిన వాళ్ళకి స్పెషల్.
ఏ నాకు చెప్పింది ఆ ప్రియమత శిష్యుని,
వస్తున్నా అంటే నీ దగ్గరికి వస్తున్నాయి ఇక.
ప్రియతమ శిష్యుని.